ఎరుపు రంగును చూసినప్పుడు ఎద్దులు కోపంతో రెచ్చిపోతూ ఉంటాయని అందరూ అనుకుంటారు. కానీ ఇది పూర్తి అబద్ధం. ఎద్దులకు రంగు దృష్టి ఉండదనేది ఒక అద్భుతమైన వాస్తవం. అవి ప్రతిదీ నలుపు, తెలుపు రంగులో కూడా చూస్తాయి. కొన్ని వస్తువులను లేదా బూడిద రంగులో కూడా చూస్తాయి. అయితే ఎద్దు సహజంగానే చాలా దూకుడుగా ఉండే జంతువు. మనం సాధారణంగా చూసే ఎడ్ల పందాలు, పోటీల్లో ఎద్దు ఎర్రటి వస్త్రంతో కోపంగా దాడి చేయదు. బదులుగా దాని దృష్టిని నిరోధించడానికి దాని ముఖం ముందు వస్త్రాన్ని ఉంచడం ద్వారా అది చికాకు పడుతుంది. ఫలితంగా ఎద్దు వస్త్రంపై దాడి చేస్తుంది. అదే సమయంలో ఈ విధంగా వస్త్రాన్ని ఊపడం ద్వారా అది కోపంగా ఉంటుంది. తర్వాత అది దూకుడుగా మారుతుంది. 2007లో మిత్ బస్టర్స్ వెబ్సైట్ ఎద్దులు, ఆవులపై ఒక అధ్యయనాన్ని నిర్వహించింది. మూడు విధాలుగా నిర్వహించిన ఈ అధ్యయనంలో వాటిపై ఎరుపు, నీలం, తెలుపు వస్త్రాన్ని ఉపయోగించారు. తరువాత రంగు వస్త్రంతో జెండాను తయారు చేసి ఎద్దుకు చూపించినప్పుడు అది కోపంగా ఉండటం ప్రారంభించింది. అదేవిధంగా ఎరుపు రంగు దుస్తులు ధరించిన నకిలీ బొమ్మలపై కూడా అదే పరీక్ష నిర్వహించినప్పుడు ఎద్దు బొమ్మపై కూడా దాడి చేసింది. ఆవులు, ఎద్దులకు రంగుతో సంబంధం లేదని ఇది చూపించింది. ఎద్దుల పోరాటంలో కదలిక, శబ్దంతో పాటు ఇతర అంశాలు కూడా ఎద్దుల దూకుడును ప్రభావితం చేస్తాయి. పర్యావరణ ఒత్తిడి, ఆయుధాల వినియోగం, ఎద్దుల మానసిక శారీరక స్థితి వంటి అంశాలు కూడా ఇందులో పాత్ర పోషిస్తాయి. ఎద్దుల పోరాటం మామూలు అంశం. చాలా మంది దాని నైతికతను ప్రశ్నిస్తారు. పోరాటం కోసం పెంచబడిన ఎద్దులకు మరింత దూకుడుగా ఉండటానికి శిక్షణ ఇస్తారు. వాటిని రెచ్చగొట్టడానికి వివిధ ట్రిగ్గర్లను ఉపయోగిస్తారు.